హాయ్ అండి అందరికీ. ఈరోజు ఈ వీడియోలో కాకరకాయ ఫ్రై ఎలా చేయాలనేది చూపిస్తాను. కాకరకాయ ఫ్రై అనేది చాలా రకాలుగా చేసుకోవచ్చు. మన ఫ్రైని చాలా విధాలుగా చేసుకోవచ్చు. నేను కూడా చాలా రకాలుగా చేశాను. ఇంకా నా ఛానల్లో వెళ్ళి చూడండి, చాలా విధాలుగా చేశాను. ఇది ఇంకొక పద్ధతి. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా రైస్ లేకి ఈ కాకరకాయ ఫ్రై ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. నేను చాలా రకాలుగా చేశాను. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నా ఛానల్లో వెళ్ళి చూడండి. ఇది ఇంకొక పద్ధతి చేస్తున్నాను, చూడండి, చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ కాకరకాయలు తీసుకోవాలి. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఈ కాకరకాయలు మనము అటు సైడ్ ఇటు సైడ్ తోకలుండి తొడాలు కట్ చేసుకుందాము. ఇవి ఇవి కనీసం అర కేజీమైన కాకరకాయలు అండి ఇవి. ఇంకా ఈ కాకరకాయలు ఇలాంటి ఈ సైజు ఉండే కాకరకాయలే ఫ్రైకి చాలా బాగుంటాయి. పెద్ద సైజు ఉండే కాకరకాయలు అవి అయితే అంతగా అనిపించవు ఫ్రైకి. అసలుకి ఇవి అయితేనే కాకరకాయ బాగా బాగుంటాయి ఫ్రైకి కానీ ఇట్లా గ్రేవీకి కానీ. ఇప్పుడు ఈ కాకరకాయకి మనం పైన అంతా తొక్కంతా కట్ తీసేసుకోవాలి. ఇది ఇట్లా తీసేయడం వల్ల బాగా కాకరకాయ అనేది కొంచెం చేదు అనేది ఉండదు, ఎక్కువగా లేకుండా తక్కువగా ఉంటుంది చేదు. మొత్తం ఇట్లా ఈ విధంగా పైన తొక్కు తీసేసుకోవాలి. కొంతమంది తొక్కు తీసేసుకోకుండా అలాగనే కట్ చేస్తారు. ఎందుకంటే కొంచెం తొక్కు తీయడం వల్ల మనకు చేదు అనేది కొంచెం తగ్గుతుంది. అందుకనేది ఇలా పైన తొక్కు అనేది తీసేసుకోండి. ఇప్పుడు ఈ కాకరకాయని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కాకరకాయని మీ ఇష్టం ఏ రకమైన కట్ చేసుకోండి. ఇట్లా పొడుగ్గా కానీ రౌండ్గా కానీ ఇట్లా ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవడం కానీ ఇలాగా చేసుకోండి. అది మీ ఇష్టం, ఎట్లా కావాలంటే అట్లా కట్ చేసుకోండి. ఇక్కడ నేను ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్నాను. మొత్తం ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి కాకరకాయ. కాకరకాయ అనేది తినడం హెల్త్కి చాలా మంచిదండి. కొంతమంది చేదు అని అస్సలు తినరు, కానీ చేదు అనేది తినాలి. మరీ ఎక్కువగా ఏం చేదు ఉండదు కదా, తక్కువే ఉంటుంది కదా. కాకరకాయ అనేది తినాలి, బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు, కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలా కడాయి పెట్టుకొని ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఒక ఐదు కానీ ఆరు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకొని ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఈ కాకరకాయలు వేసుకోవాలి. ఈ కాకరకాయ మనకు వేగడానికి చాలా టైమే పడుతుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. కొంచెం లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కొంచెం సాల్ట్ వేసుకొని బాగా వేయించుకోవాలి కాకరకాయ అనేది. ఇది చాలా టైం పడుతుంది కదా కాకరకాయ అనేది వేగడానికి.
నేను ఇంకా ఆయిల్ తక్కువగానే వేసుకున్నాను, ఇంకొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకొని ఆయిల్లో బాగా ఇలా వేగనివ్వాలి. వేగడం వల్ల ఆయిల్లో కాకరకాయ అనేది చేదు అనేది అస్సలు ఉండదు. ఇలా మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో మూత తీసి కలు కలిదిప్పుకుంటూ ఉండాలి, కొంచెం మాడిపోకుండా ఇట్లా కలిదిప్పుకుంటూ ఉంటే కాకరకాయ అనేది కొంచెం బాగా వేగనివ్వాలి. ఫ్లేమ్ని కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. చూసారా, ఈ విధంగా రావాలి కలరు మనకు కాకరకాయ. ఎక్కువ ఆయిల్ వేసుకొని ఇలా వేసుకున్నా బాగుంటుంది, కానీ నేను ఆయిల్ ఎక్కువ ఎందుకులే అనేసి తక్కువగా ఆయిల్ వేసుకొని ఇలా వేయించుకుంటున్నాను. మీరు కూడా ఆయిల్ ఎక్కువగా ఇష్టపడని వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఒక ఐదు ఆరు స్పూన్లు ఆయిల్ వేసుకొని ఈ విధంగా కాకరకాయ వేయించుకొని ఒక పక్కన ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొంచెం ఉంది కదా ఆయిల్ కడాయిలో, ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకొని, రెండు కానీ మూడు స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ పోపు దినుసులు వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక రెండు లేదా మూడు పచ్చిమిర్చి ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకొని ఈ ఆనియన్స్ అనేది కాస్త బాగా వేగనివ్వాలి. ఇప్పుడు ఆనియన్స్ ఈ విధంగా వేగిన తర్వాత ఒక రెండు చిన్న మీడియం సైజు టమోటా వేసుకోవాలి. కాకరకాయ ఫ్రైలో ఎవరు టమోటా వేయరు కదా ఎక్కువగా, కానీ ఒకసారి టమోటా వేసి చూడండి, ఈ విధంగా చాలా బాగుంటుంది. ఒక చిన్న మీడియం సైజు రెండు టమోటాలు వేసుకొని టమోటాలు కాస్త మెత్తగా ఉడకనివ్వండి ఆయిల్లో. కొంచెం ఉడికిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా కల్లుప్పు వేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ మనం కాకరకాయ వేగేటప్పుడే ఉప్పు కొంచెం సాల్ట్ వేసి వేయించినాం కదా, మళ్ళీ ఎక్కువ కాకుండా లైట్గా వేసుకోండి. ఇలా లైట్గా వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇప్పుడు కాకరకాయ అనేది వేసుకుందాము. ఈ విధంగా కాకరకాయ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఫ్లేమ్ని కాస్త మీడియంలో పెట్టేసుకొని ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు కారం పొడి అయితే వేసుకుందాము. ఇక్కడ నేను కారం పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. ఇంకా స్పైసీగా కారం ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసుకోండి. ఇక్కడ మేము కారం తక్కువగానే తినడం, అందుకనేసి ఒక స్పూన్ కారం పొడి వేసుకున్నాను. ఇలాగే ఇంకొక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి.
ఇంకొకటి ఎండు కొబ్బరి పొడి. ఇలా మిక్సీ ఎండు కొబ్బరి ఉంటే మిక్సీ పట్టుకొని ఇలా ఎండు కొబ్బరి వేసుకొని ఒక రెండు స్పూన్లు కానీ ఎండు కొబ్బరి వేసుకొని ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసి కలుపుకోండి. లాస్ట్లో మీరు ఒకసారి ఉప్పు చూసుకోండి, తక్కువ అనిపిస్తే ఇంకొంచెం సాల్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోండి. ఇంకా లాస్ట్లో అన్నీ బాగా సరిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోండి. కొత్తిమీర వేసుకొని జస్ట్ ఒక్క నిమిషం అలాగా మిక్స్ చేయండి, సరిపోతుంది. కాకరకాయ ఫ్రై ఇదండి, చాలా బాగుంటుంది. కాకరకాయ ఫ్రై ఒకే రకం కాకుండా ఇలా రకరకాలుగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా ట్రై చేయండి మీరు కాకరకాయ ఫ్రైని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కూడా మీకు నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉండేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చాలా రకాలుగా వంటలు వస్తూ ఉంటాయి. ఓకేనా, ఫాలో అవ్వండి ఈ ఛానల్.